ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, నిన్ను పాడితిమి మా మనసారా, మా మొర విను మా నిరాకారా. ఓంకారా సదాధారా.
అయితే ఇప్పుడు వ్యవస్థ విపరీతార్థాల దగ్గర వెళ్ళిపోయింది, విపరీతార్థాలకు వెళ్ళిపోయింది. అతిథి దేవో భవ. అలాగనే ఈ విషయాలు మనకి గ్రహించాలంటే యజుర్వేదంలో కూడా దీనికి వివరణతో ఉన్నది. దీనికి ఉవ్వటుడు, మహీధరుడు, సాయనుడు వీళ్ళందరూ కూడా వేదాలకి భాష్యాలు రాశారన్నమాట. వేదాలకి భాష్యాలు రాసినటువంటి వీరు మరి దానికి అర్థాలు ఎలాగ రాశారు, ఏ విధంగా భాష్యాలు చెప్పారు, వీటన్నిటినీ మహర్షుల వారు విడమర్చి మళ్ళా చెప్పుకుంటూ వచ్చారు. ఇందులో అతిథులు, విద్వాంసులు, భోజనం చేసిన వారు నిశ్చయముగానే తృప్తి చెందినవారు. ప్రియమైన అతిథులు అతిథ్యకర్తనగు ఆతిథ్యకర్తనగు దోషమును తొలగుటకు ఉపదేశిస్తారు. సొంత తేజంతో కూడా వీరు సరికొత్త బత్తి ద్వారా స్వస్తియుక్త ఆశీర్వాదం ఇచ్చినవారు. ఇప్పుడు ఓ నా ఆత్మ, నీవు శీఘ్రముగానే మీ జ్ఞానేంద్రియ కర్మేంద్రియ రూప అస్త్రములను నియుక్తమనుచుము. అనగా విద్వాంసులకు అతిథులు ఉపదేశములపై మననము, చింతనము, నిధి ధ్యాసనము మరియు ఆచరణకు ప్రయత్నమనుచుడు. ఇకపోతే భావార్థంలోనికి వెళ్ళి చూస్తే గృహస్థుల చేత సత్కారం పొందిన అతిథులు తమ బహుమూల్య ఉపదేశములను వారి కృతార్థులను నర్చవలను మరియు గృహస్థుల ప్రయత్నపూర్వకంగా వారిని అనుకూలంగా ఆచరణ అనర్చవలను. ఇది మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. అయితే యజుర్వేద భాష్యంలో దీనికి వివరణ మహర్షుల వారి కింద చెప్పారు. ఉవ్వటుడు మరియు సాయనాచార్యుడు, ఉవ్వటుడు, మహీధరుడు వీళ్ళందరూ కాత్యాయన సౌత్ర సూత్రాలలో వాక్యాలు ఇచ్చారు. పితృయజ్ఞ కర్మలో ఈ పితృలు, ఇక్కడ అతిథులు ఎవరు వచ్చారంటే మన ఇంటికి వచ్చిన వారు అతిథే, యాక్సెప్ట్ చేయాలి. ఎవరు వచ్చినా మన గృహానికి వస్తే వారు అతిథులు వచ్చారు. ఇక్కడ పితృయజ్ఞంలో అతిథులను చూపించుకుంటూ, పితృయజ్ఞం అంటే పితృలు అనేటప్పటికి ఎవరు వస్తున్నారు? మాతా మహాజ్యులు వస్తారు, పితామహాజ్యులు వస్తారు, జ్ఞానులు వస్తారు, యోగులు వస్తారు, విద్వాంసులు వస్తారు, వయోవృద్ధులు వస్తారు. వీళ్ళందరూ కూడా పితృలుగా వచ్చేస్తారు. వీళ్ళని మన గృహానికి మనం రప్పించుకున్నప్పుడు, వచ్చినప్పుడు మనకి తిథివార నక్షత్రం లేకుండా వచ్చినటువంటి వారు ఎవరైనా సరే వాళ్ళు అతిథిగా అవుతారు. కాబట్టి వారికి తగిన విధానంతో సత్కార్యాలు చెయ్యాలి. ఇంత బాగానే ఉన్నది.
కానీ ప్రాక్టికల్ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు ఇక్కడ వివరణ మార్చారు. వివరణ మార్చి చెప్పారు. పితృలు అనేటప్పటికీ ఇక్కడ వీళ్ళ అర్థాలు మార్చి చెప్పారు. ఎవరొచ్చారు? పితృదేవతలు అని అన్నారు. పితృదేవతలు అనేటప్పటికీ చనిపోయినటువంటి వారిని పితృదేవతలుగా చూపించారు. పితృదేవతలుగా చూపించి దానికి కొన్ని కార్యక్రమాలు, కొన్ని విధానాలతో చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ చూపిస్తూ దానికి పితృతర్పణం అని అన్నారు, శ్రాద్ధము అని అన్నారు. ఈ శ్రాద్ధము తర్పణము అన్న దానికి అర్థాలు మార్చేస్తారు. మరి అలా జరిగిపోతున్నవి అందరూ అలాగే వెళ్ళిపోతున్నారు, జరిగిపోతున్నవి అందరూ అలాగే వెళ్ళిపోతున్నారు. దీనికి మనకి యజుర్వేదంలో కొన్ని వివరాలతో ఆధ్యాత్మిక కొన్ని మంత్రాలు కనబడుతున్నవి. యజుర్వేదంలోనూ పునంతు మా దేవ జనాహ పునంతు మనసా ధియాహ పునంత విశ్వాభూతాని జాత వేద పునీహి మా ఇది చెప్తుంది. ఇక్కడ ఈ మంత్రంలో తీసి చూస్తే పితృతర్పణము పితృశ్రాద్ధము అని వస్తుంది. విద్వద్రూపులకు దేవతలు, పితృలు, ఋషులు మున్నగవారు సుఖపడినట్లుగా చేయు కర్మలకు తర్పణమని పేరు. మనం తర్పణం పేరుతో మనం ఏం చేస్తున్నాము ఒకసారి చూడండి. శ్రాద్ధము పేరుతో మనం ఏం చేస్తున్నామో చూడండి. చనిపోయినటువంటి ఆత్మల పెద్దలకు, శరీరాలు విడిచిపెట్టిన ఆత్మలు వీళ్ళకి ప్రతి సంవత్సరము శ్రాద్ధము తర్పణం అనే పేరుతో మనం చేస్తున్నాం. కానీ వేదం దగ్గరికి వచ్చి చూస్తే ఏం చెప్తుంది? శ్రాద్ధము తర్పణం అనేటప్పటికీ విద్వాంసులు, పితృలు, దేవతలు, ఎవరు ఋషులు, వీళ్ళు సుఖపడేటట్లుగా చేసే కర్మలకు తర్పణం అని పేరు. అంటే వాళ్ళను సర్వ విధాలుగా వాళ్ళకి సేవ చెయ్యాలి, వాళ్ళకి కావలసిన ఆహార పదార్థములన్నీ సమకూర్చి ఇస్తూ ఉండాలి, వాళ్ళు పుష్టిగా బలవంతంగా ఉండాలి, ఆరోగ్యవంతమైన జీవనం సాగించాలి. వాళ్ళు అతిథి రూపంలో మనకి ఇంటికి వచ్చారు కాబట్టి, లేదా గృహస్థులు ఉండినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులు పితామహార్జులు మాతామహార్జులు కావచ్చు, లేదా విద్వాంసులు, యోగులు, జ్ఞానులు, ఋషులు ఎవరైనా కావచ్చు. వాళ్ళు సంఘానికి అత్యున్ అత్యున్నతమైనటువంటి అనుభవమూర్తులుగా అయి తన సంతానానికి కావచ్చు, లేదా ఆ సొసైటీలో ఉండినటువంటి వారందరికీ కూడా జ్ఞానం ఉపదేశం చేస్తూ వస్తుంటారు. అతిథి అనేటప్పటికి అర్థం ఏమిటంటే తిథి వార నక్షత్రము లేనటువంటి వారు అతిథి అవుతున్నారు.
ఓ పూర్వపు రోజుల్లో పరివ్రాజక వృత్తి అని ఒకటి ఉండేది. ఇప్పటికే ఉన్నారు, మరి అవన్నీ మారిపోయే పద్ధతులు. పరివ్రాజక వృత్తితోటి ఒక గ్రామానికి ఒకరు వస్తారు, మహావిద్వాంసులు, పండితుడు. అతనికి చక్కటి ఆశ్రయాన్ని కల్పించి, ఎవరింటికి వస్తే వారికి వారు అతనికి ఆశ్రయం కల్పించి అన్ని విధాలుగా సత్కార్యములు చేసి వారికి కావలసిన భోజ్య పదార్థములు సమకూర్చి వాళ్ళ ద్వారా ఉపదేశింపజేయించుకోవాలి. తను వేద విద్యలో వేదాలలో పరమాత్మ ఏమి చెప్పాడో చెప్పినటువంటి జ్ఞానం అంతా కూడా వారి దగ్గర నుంచి ఆ యొక్క ఉపదేశముల ద్వారా స్వీకరించి తనలో ఉండే దోషములను తొలగించుకొని ఆ విద్వాంసులు లేదా ఆ మహా దివ్య పురుషులు ఏదైతే మనకు చెప్పారో దానిని మనము అనుష్ఠాన రూపంలో తీసుకొని రావాలి. అందు నిమిత్తమై వారికి కావాల్సిన సత్కార్యములు చెయ్యాలి, వాళ్ళు అనుగ్రహింపజేయించుకోవాలి, వారి దగ్గర నుంచి ప్రసన్నత మన మీదకు రావాలి. అదన్నమాట చెప్తుంది ఈ మంత్రంలో. మరి మనం ఏం చేస్తున్నాము? దీనికి అర్థాలు మార్చుకున్నాము. తర్పణమా శ్రాద్ధం అనే పేరుతోటి చనిపోయినటువంటి వారికి మనం తర్పణం విడిస్తున్నాము, శ్రాద్ధం కర్మ చేస్తాం. అక్కడ శ్రాద్ధం అనేటప్పటికీ శ్రద్ధాభక్తులతోటి ఆ వృద్ధాప్యానికి చేరుకున్నటువంటి అతిథి కావచ్చు, లేదా గృహస్థ ధర్మంలో ఉండినటువంటి మాతామహాజ్యులు పితామహాజ్యులు కావచ్చును. ఎవరికైనా సరే వారి సేవ వారు చేసుకోలేరు కాబట్టి వారికి సేవ చెయ్యాలి. అప్పుడు వారి యొక్క అనుభవ జ్ఞానము, వారు పొందుకున్నటువంటి జ్ఞానం ఏదైతుందో ప్రసన్నతలుగా అయ్యేవారు మనకు ఆ జ్ఞానాన్ని మనకు ఉపదేశిస్తారు. అప్పుడు మన జ్ఞానాన్ని స్వీకరించి మన జీవన విధానంలో చేసుకుంటూ వెళుతూ ఉంటాం. ఇది మంత్రం బోధిస్తున్నది. దీనికి విపరీతార్థాలతో వెళ్ళిపోయారు. దీనికి రెఫరెన్స్ చూస్తే మనకి ఒక దగ్గర కనబడుతుంది. ఓం ఊర్జం వహంతి అమృతం ఘృతం పయః కిలాలం పరిశ్రుతం స్వదాస్తర్పయత్మే పితృన్, యజుర్వేదం రెండు ముప్పై నాలుగులో ఉంటుంది. దీనికి మహర్షుల వారు చక్కటి భాష్యం చెప్పుకుంటూ వచ్చారు. ఏమిటంటే ఊర్జం వహంతి, అయ్యా పిల్లలు, నా ప్రియ సంతానులారా, ప్రేక్షక మహాశయులు, మీ అందరికీ ప్రేమతో మేము చెప్తున్నాము, మీ తల్లిదండ్రుల్ని ప్రేమగా చూడండి, వాళ్ళకి సేవ చేయండి. చూసేటటువంటి సంతానానికి అబ్బో వాళ్ళందరికీ శుభ ఆశీర్వాదములు. ఈ మధ్యన సంతానం ఎలా తయారవుతున్నారో అర్థం కాకుండా పోతున్నది. మీరు మాకు జన్మించిన తర్వాత మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఎంత ప్రేమగా చూసుకున్నారు. ప్రతి క్షణము కూడా మిమ్మల్ని కాపలా కాసుకుంటూ మీ బాల్యావస్థలో జన్మించిన తర్వాత మీ వెంట మీ వెంట మీ వెంట ఉంటూ మిమ్మల్ని కాపాడుకుంటూ మిమ్మల్ని పెద్దవాళ్ళు చేసి చదువులు చదివించి ఒక పొజిషన్లో నిలబెట్టేంత వరకు కూడా ఆ తల్లిదండ్రులు ఎంత శ్రమిస్తున్నారో మీకు అర్థం అవుతుందా అవదా? ఆలోచించండి. మిమ్మల్ని ఒక గృహస్థునిగా చేసిన తర్వాత మీకు ఎప్పుడు అర్థమవుతుందో తెలిసినా, మీకు ఉద్యోగాలు వచ్చి మీకు గృహస్థ ధర్మంలోనికి మళ్ళా మీరు ప్రవేశించిన తర్వాత మీకు ఒక సంతానం కలిగితే ఆ సంతానాన్ని మీరు ఎలాగ చూసుకుంటారో అప్పుడు మీకు తెలుస్తుంది. అలాగనే మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మీరు జన్మించిన తర్వాత మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కూడా మీ పిల్లలను మీరు ఇప్పుడు ఎలా చూసుకుంటున్నారో మిమ్మల్ని అప్పుడు వాళ్ళు అలాగ చూసుకున్నారు. మీ మీకు జన్మించిన నెలల పిల్లలుగా ఉన్నప్పుడు మీరు ఆ పిల్లలు మీరు ఎంత ఇదిగా చూసుకుంటున్నారో, ప్రతి క్షణము కంటికి రెప్పలా కాపాడుకుంటూ వాళ్ళు చూసుకుంటున్నారో, ఎక్కడ పడిపోతాడో, ఎక్కడ దేంట్లో చేపెట్టేస్తాడో, ఎక్కడ కింద పడతాడో అని ప్రతి క్షణం మిమ్మల్ని చూసుకుంటున్నారు కదా మీ పిల్లలను మీరు. మరి మీరు జన్మించిన తర్వాత మీ తల్లిదండ్రులు కూడా అలాగే మిమ్మల్ని చూసుకున్నారు. ఇప్పుడు మీరు పెద్దవారు అయ్యారు. మీరు పెద్దవారు అయిన తర్వాత మీ తల్లిదండ్రులు మీరు మీరు ఎలా చూస్తున్నారు? యాక్షన్ టు రియాక్షన్ రావాలి కదా, చర్యకు ప్రతిచర్య జరగాలి కదా. మరి మీ మీకు మీ తల్లిదండ్రులు సపర్యలు చేసి మిమ్మల్ని ఎంతగా చేసినప్పుడు వాళ్ళు ఉడిగిపోయి వృద్ధాప్యానికి వచ్చేసిన తర్వాత కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు వారికి వారికి సహకరించకుండా ఉంటున్నప్పుడు మీరు వయసులో వచ్చిన తర్వాత మరి మీరు వారికి సేవ చెయ్యాలి కదా. ఇది కదా చర్యకు ప్రతిచర్య. మరి మీ తల్లిదండ్రులకి మీరేం చర్య చేస్తున్నారు? ఆలోచించండి. ఈ మంత్రం అది చెప్తుంది, మహర్షులు వారు అదే చెప్తున్నారు. ఒకసారి వినిపిస్తాను వినండి. తండ్రి కానీ యజమానుడు కానీ తన పుత్ర పౌత్రులను కళత్రమును సేవకులు మునగ వారిని ఇట్లు ఆజ్ఞాపించుచున్నది. తర్పయతమే, మాన్యులకు పితృ పితామహాదులు, మాతృ మాతామహాధ్యులు, ఆచార్యులు, ఇతర విద్వాంసులు, వయసునందును జ్ఞానమునందును వృద్ధులైన వారు ఎల్లరూ మనకు గౌరవింపదగిన వారు. మీరు వారికి ఊర్జం పరాక్రమమును కలిగించు సుగంధితము ప్రియకరము హృదయాకర్షమునగు ఉత్తమ జలము అమృతం రోగ నాశకములగు అమృతాత్మకములగు నానావిధ రసములు ఘృతం నేయి పయహ పాలు కిలాలం బాగుగా సిద్ధము చేయబడిన అన్నము పరిశ్రుతం తేనె ఉత్తమ ఫల రసములు మునగ పదార్థములతో నిత్యము సేవ చేయుడు. అలా చేస్తున్నారండి మీరు మీ తల్లిదండ్రులకి. మిమ్మల్ని కన్నా తర్వాత మీ తల్లి ఎంత మరణ వేదన నుంచి బయటకు వచ్చింది, మరణ అంచులకు వెళ్ళిపోయి బయటకు వచ్చింది మీ తల్లి. మీకు జన్మనిచ్చిన తర్వాత మీ తండ్రి ప్రతి తన యొక్క రక్తాన్ని చిందించి చెమటగా మార్చి అనేక విధాలుగా శ్రమలు చేసుకొని మిమ్మల్ని పోషిస్తూ మీకు కావలసిన అవసరములన్నీ తీర్చుతూ మీరు యుక్త వయసుకు వచ్చిన తర్వాత మరలా మిమ్మల్ని ఒక ఇంటి వాడిని చేసి, ఒక ప్రయోజకుని చేసి ఒక పొజిషన్లో కూర్చోబెడతాడు మీ తండ్రి. దానికి కావలసిన విధములతో తల్లి కూడా మీకు అన్ని విధాలుగా సేవలు చేస్తూ వస్తూ ఉంటుంది. ఇలాంటి తల్లిదండ్రులు మీరు ఏం చేస్తున్నారండి? నాన్న పిల్లలారా, అర్థం చేసుకోండి. ఇప్పుడు జరుగుతున్న తంతు సరైనది కాదు. ఎక్కడి నుంచి వచ్చాయి మీకు ఈ సంస్కారాలు? ఎక్కడి నుంచి వచ్చాయి మీకు? ఎవరు నేర్పుతున్నారు? స్వార్థ బుద్ధులు విడనాడండి. తల్లిదండ్రులు చేసిన తర్వాతనే మిగతా కార్యక్రమాలకు మీరు వెళ్ళండి. లౌకికులకు సామెత ఉంది, పెళ్ళం బెల్లం అల్లం తల్లిదండ్రులని. పెళ్ళి అయిన తర్వాత పెళ్ళం చెంగును పట్టుకుని పరుగులు పెట్టడం కాదు. పెళ్ళి అయిన తర్వాత మొట్టమొదట మీరు చేయాల్సింది, అమ్మ కోడల పిల్లలు, మీరు చేయాల్సింది మీ అత్తమామలని తల్లిదండ్రులుగా చూడండి. పుట్టింటి నుంచి మీరు మెట్టింటికి వచ్చారు, అక్కడ అమ్మ నాన్నని విడిచిపెట్టారు. ఇక్కడ అమ్మ నాన్న స్థానంలో అత్తమామలు వచ్చారు. అత్తమామలకి కావాల్సిన నీడ్స్ అన్నీ కూడా కోడల పిల్లలు మీరే కూతురులాగా ఉంటూ వాళ్ళకి సేవ చేయాలి. మగవాడి దోషం ఉండదు. తెల్లవారుగానే ఆఫీస్కి అనుకో వ్యవహారం అనుకున్న వ్యాపారంగా బయటకు పోతుంటుంటాడు. ఇంట్లో ఉండినటువంటిది ఆడది.
కోడల పిల్ల తల్లిని, అత్తని, మామని తల్లిదండ్రులుగా స్వీకరించి వాళ్ళకి కావాల్సిన అవసరములను తీర్చండి. అలాంటి తీర్చినటువంటి పిల్లలు కొంతమంది ఉన్నారు కోడళ్ళు. అబ్బో వాళ్ళకి శుభాశీర్వాదములు, వాళ్ళకి ఏది వర్తించదు. సూటిపోటి మాటలతో అత్తని చేదరిస్తూ, మామను చేదరిస్తూ, మీ ఇష్టానుసారంగా మీ సౌకర్యాలకి మీ సుఖాలకి వీడు ఎక్కడ భగ్నం భంగం కలిగిస్తారో అని దూరం పెడుతూ వాళ్ళకి ఏదో ఇంతింత పడేస్తూ మీరు జీవిస్తున్నారే, ఇది చాలా దోషము. దీనికి ప్రతిచర్యగా మళ్ళా మీకు మీ వృద్ధాప్యం మీకు వస్తాయి, మార్చుకోండి. ఇక్కడ మంత్రం అదే చెప్తుంది యజుర్వేదము. ఉత్తమ ఫల రసములు మున్నగ పదార్థములతో నిత్యము సేవ చేయండి, వారు ప్రసన్నులై మీకు సదా విద్యలను ఒసంగుదురు. అందువలన మీరును నిత్యము ప్రసన్నముగా ఉందురు. సత్య విద్యను, భక్తిని, నిజ పదార్థములను ధరించిన వారై ఉందురు. ఇట్లు విన్నవించండి. ఓ పితృలారా, అతిథులారా, లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే ఎవరైనా మీరు చుట్టం ఇంటికి వచ్చారు, అతిథులు వచ్చారు, ఈ పరివిరాజక వృత్తి తీసుకొని విద్వాంసులు పండితులు ఎవరైనా అతిథులు మీ దగ్గరికి వచ్చారు, వాళ్ళు ఎలా మీరు చెప్పండి, వాళ్ళకి అన్ని ఈ విధంగా సమకూర్చి వాళ్ళకి చెప్పండి. మేము వసంగు అమృతాత్మక పదార్థములు అనుభవించి తృప్తులు అగుదురుగాక. మీరు అను మీకు అనుకూలములగు పదార్థములు ఏవియో వారిని చేకూర్చినట్లు మాకు ఆజ్ఞాపింపుడు. మీకు ఏంటేంటి కావాలో మాకు చెప్పండి, ఆజ్ఞాపించండి. మనోవాక్కాయములతో మీకు సుఖము ఒనగూర్చు సిద్ధముగా ఉన్నాము. మా మనోవాక్కాయములతో మనస వాచ కర్మణ మీరేం ఆజ్ఞాపిస్తున్నారో, మీకేం కావాలో చెప్పండి, వాటి మేము మీకు సమకూర్చుతాము. మీకు ఎట్టి దుఃఖము కలుగకుండునుగాక. బాల్యమునందును, ఇక్కడ చెప్తున్నారు చూడండి, బాల్యమునందును బ్రహ్మచర్యాశ్రమమునందును అంటే విద్యార్థి దశలో, బాల్యావస్థలో విద్యార్థి దశలో మీరు మమ్మల్ని సుఖపెట్టి ఉన్నారు. మీ తల్లిదండ్రులు మీరు మీ వయసులో మీరు చదువుకుంటున్నప్పుడు మీ బాల్యావస్థలో మీకు కావలసినన్ని ఇచ్చి మిమ్మల్ని సుఖపెట్టి విద్యావంతులుగా చేసి ఒక ఇంటివాడిని చేసి మిమ్మల్ని సుఖపెట్టారు కదా. అయ్యా పిల్లలు, మిమ్మల్ని ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మిమ్మల్ని వాడు మీకే చెప్తున్నది, వేదం చెప్తున్నది, సుఖపెట్టి ఉన్నారు. అట్లే మేమును మీకు ప్రత్యుపకారం అనర్చి కృతజ్ఞులమై ఉండుట మా కర్తవ్యము. మేము వయసులో ఉన్నప్పుడు, మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు, మా చిన్ననాటి బాల్యావస్థ కావచ్చు, విద్యార్థి దశలు కావచ్చు, లేకపోతే ఇంకా అక్కడక్కడ విషయాలలో ఆ వయసులలో మీరు మాకు ఏ విధంగా సుఖపెట్టారో, మాకు కావాల్సిన అవసరములని తీర్చి మమ్మల్ని ఒక ప్రయోజకునిగా చేశారో, అలాగున ఇప్పుడు మేము మీకును ప్రత్యుపకారం చేస్తాం. ఎందుకు చేయాలి ప్రత్యుపకారము? వృద్ధాప్యానికి వచ్చేసారు, అంగసౌష్టం ఉడిగిపోయింది, కళ్ళు సరిగా కనబడవు, పళ్ళు ఊడిపోయాయి, చెవులు వినబడవు, నడుము నిలబడదు, కాళ్ళు చేతులు సహకరించవు. జీవిస్తున్నామంటే జీవిస్తున్నామనే స్థితిలో వాళ్ళు ఉంటారు. అలాంటి వయస్సులో ఉన్నప్పుడు మీరు మీకు చిన్నప్పుడు వాళ్ళు మీకు చేసినటువంటి దానికి ప్రత్యుపకారం మీరు చెయ్యాలి. అంతేగాని వీళ్ళు నాకు బరువు అయిపోయారు, వీళ్ళు మా సుఖాలకి ప్రతిబంధకంగా ఉన్నారు, ఇంట్లో మాకు ఏంటి గోల అని తల్లిదండ్రుల్ని బ్రతికి ఉంటుండగానే అనాథాశ్రమాలకు చేర్చేసేస్తున్నారు. ఇందుకోసం మిమ్మల్ని కన్నది మేము, మమ్మల్ని అనాథాశ్రమంలో చేర్చేసేసి మాకు కావాల్సిన అవసరాలన్నిటికీ కూడా డబ్బులు నాలుగు డబ్బులు వాళ్ళు పడేస్తే వాళ్ళు చూసుకుంటారు. మరి అంటే ప్రేమ ఏమైపోయింది అప్పుడు? మిమ్మల్ని మేము ఎంత ప్రేమతో పెంచాము, మరి మీ దగ్గర నుంచి ఆ ప్రేమను కదా మేము ఆశిస్తాము. మీరు ఇచ్చే డబ్బులు కావాలా మాకు? మీ ప్రేమ కావాలి. మా కళ్ళ ఎదుట మేము బ్రతికి ఉన్నంత వరకు మీరు కనబడుతూ ఉండాలి. మిమ్మల్ని చూస్తుంటే మాకు ఆనందం, సంతోషం వేస్తూ ఉంటుంది. మీ సంతానాన్ని చూస్తుంటే మాకు ఆనందం కలుగుతూ ఇంకొక నాలుగు రోజులు ఎక్కువగా బ్రతకడానికి మాకు శక్తి వస్తూ ఉంటుంది. ఆ పిల్లలతో ఆడుకుంటూ మేము ఆ వయసులో మేము ఆనందంగా జీవించగలుగుతాం. వీటన్నిటి నుంచి దూరం చేసేసేసి మీరు ఎక్కడో ఉండి మమ్మల్ని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో పడేస్తే ఆ అనాథాశ్రమంలో బిక్కు బిక్కు బిక్కుమంటూ అక్కడ మేము జీవించాలా? లేకపోతే ఒక ఇంట్లో వండుకున్నాను, నేను నా పెళ్ళాం కలిపి, ఆవిడ వృద్ధాప్యానికి వచ్చేస్తుంది, నేను వృద్ధాప్యానికి వచ్చేస్తాను, మా ఇద్దరికీ అక్కడ సరైన విధానాలకు ఒకరికొకరికి పనులు చేసుకోలేక ఇబ్బందులతో మీరు ఎవరో కనబడకుండా రోజు మిమ్మల్ని తలుచుకుంటూ అలా టీవీలోనూ ల్యాప్టాప్లోనూ వాటిలోనూ మిమ్మల్ని అక్కడి నుంచో మీరు మాట్లాడుతుంటుంటే మిమ్మల్ని చూసి సంతోషిస్తూ కళ్ళ నీళ్లు కార్చుకుంటూ ప్రేమతో నాలుగు మాటలు మాడేసి మేము ఉంటామన్నా, మేము మా పనులున్నా మీరు బయటకు వెళ్ళిపోతే ఆ టీవీలోంచి మళ్ళీ మేము బిక్కు బిక్కుమంటుంటాం. ఇదా మేము కోరుకున్నది మీ నుంచి? ఏమిటండి వ్యవస్థ? ఇది సర్వత్రా నిషిద్ధం మారిపోయింది. కనీసం వాళ్ళ దగ్గర ఉండడానికి ప్రయత్నించండి. ఒకే పట్టణంలో ఉంటున్నారు, కూతురు దగ్గర, కొడుకు ఒక దగ్గర, అల్లుడు దగ్గర, కోడలు కొడుకులు ఒక దగ్గర, మనవలు ఒక దగ్గర, వీళ్ళేమో ఈ ముసలోళ్ళు ఇద్దరు కూడా ఒక దగ్గర. ఏటి జీవితాలు! ఇంత దౌర్భాగ్య స్థితికి ఈ సంస్కారాలు ఇలా దిగజారిపోయింది ఈ వ్యవస్థ.
ఏం చెప్తాం? మంత్రం అది చెప్తుంది, వినండి. మీకెట్టి దుఃఖము కలుగుకుండుగాక. బాల్యమునందును బ్రహ్మచర్యాశ్రమమునందును మీరు మమ్మల్ని సుఖపెట్టి ఉన్నారు. అట్లే మేమును మీకు ప్రత్యుపకారమునర్చి కృతజ్ఞులమై ఉండుట మా కర్తవ్యము. లేకున్నా కృతజ్ఞత దోషగ్రస్తులు మగుదుము. ఏం చేస్తున్నారో అలా చేస్తున్నారు. నేర్చుకోండి. తల్లిదండ్రులకు వెళ్ళండి, ప్రేమగా వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళని తెచ్చుకోండి ఇంట్లోకి. అమ్మ కోడల పిల్లలు, ఈ వయసు ఉండిపోయినప్పుడు, యవనంలో ఉన్నప్పుడు మీకు ఇది శాస్త్రం అనుకుంటున్నారు మీరు. వృద్ధాప్యం మీకు వస్తుంది, గుర్తు పెట్టుకోండి. Every action has got reaction. ఇదే అవస్థ మళ్ళా మీ వృద్ధాప్యంలో మీరు అనుభవిస్తే అప్పుడు మీరు బాధపడతారు. తిరగబడి అత్తని మామని ఇళ్ళకి తెచ్చుకొని ప్రేమగా వాళ్ళని సాకండి. వాళ్ళు ఏం కోరుకుంటారు మీకు? మీ దగ్గర నుంచి ప్రేమను కోరుకుంటారు. మీరు ఇచ్చే డబ్బులు వారికి అవసరం లేదు, మీ నుంచి ప్రేమ కావాలి. మీరు కన్నా సంతానాన్ని వారి యొక్క ఒళ్ళో వేసుకొని ఆ పిల్లలతో వాళ్ళు ఆడుకోవడం వాళ్ళకి కావాలి. అది చెయ్యండి. ఇక్కడ అతిథి, ఈ మంత్రం చెప్పింది అతిథి అంటే వాళ్ళు వచ్చారు, ఈ పితృయజ్ఞం వీళ్ళు వచ్చారు, అందరూ వస్తారు. సరే, ఏడు పది అయిపోయింది. అందరూ నేర్చుకోండి, వెనకకి రండి. ఓం.